బిడ్డ పుట్టి ఏడాది కాకుండానే మరో శుభవార్తతో మళ్ళీ మనందరి ముందుకే వచ్చేసిన ఉపాసన కొణిదెల. అయితే అందరికీ తెలిసిన విషయమే, రీసెంట్ కాలంలో చిరంజీవి ఇటీవల వెళ్ళిన ఈవెంట్లో కాంట్రవర్సీ కింగ్గా మరోసారి మారిపోయాడు. అయితే ఉపాసనకి పుట్టబోయే రెండో బిడ్డ కోసం మాట్లాడుతూ తనకి ముని మనవడు మాత్రమే కావాలి అంటూ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరినీ చూస్తూ ఉంటే చిరాకు వస్తుంది, ఒక లేడీస్ హాస్టల్లా నాకు అనిపిస్తుంది, నా రా చరణ్కి ఈసారి పుట్టినవాడు అబ్బాయే కావాలని కోరుకుంటున్నా అంటూ చిరంజీవి ఆడిన మాటలపై నెటిజన్స్ అయితే ఫైర్ అవుతూ ఉన్నారు. ఆడది అంటే ఆదిశక్తి పరాశక్తి, అటువంటి ఆడదాన్ని చులకనగా చూస్తున్నారా, అమ్మాయి ఒక వారసుడు కాలేదా అంటూ స్పందిస్తూ వచ్చారు. వాటన్నిటిపై మెగా కుటుంబం అయితే ఎటువంటి రియాక్షన్ ఇచ్చిందే లేదు. ఇకపోతే ఉపాసన కొణిదెల సైతం రామ్ చరణ్ లాంటి మరో అబ్బాయి పుట్టాలని తను కూడా కోరుకుంటున్నట్లు తెలియజేసుకుంటూ వచ్చింది. మెగా కుటుంబం అంతా కూడా ఇంకొక వారసుడి కోసమే ఎదురు చూస్తున్నట్లు తెలియజేసుకుంటూ వచ్చారు. ఇక మెగా ఫ్యాన్స్ సైతం అదే కోరుకుంటూ వచ్చారు. అయితే ఒక అబ్బాయి పుట్టాలనుకోవడంలో తప్పేముంది, అందరిలానే ఆ వాళ్ళు కోరుకోవడంలో తప్పేంటి అంటూ మెగా ఫ్యాన్స్ వెనకేసుకుంటూ వస్తున్నారు. ఈ భాగంగానే ఉపాసన కొణిదెలకి సంబంధించిన కొన్ని బేబీ బంప్స్ లుక్స్ నెట్టింట హల్చల్గా మారి అయితే తన సెకండ్ ప్రెగ్నెన్సీ విషయం కూడా అభిమానులకి తెలియడంతో తనకి కంగ్రాచులేషన్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ని అందిస్తున్నారు.